ఓం నమో వెంకటేశాయ. ఆషాఢ బహుళ తదియ ఆదివారం అనగా 13/7/2025 శ్రవణ నక్షత్రం చాలా విశేషమైనటువంటి రోజు కావున అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి దేవస్థానంలో పాంచరాత్ర ఆగమోక్త ప్రకారంగా మాస కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించటకు ఆలయ అధికారులు సుందరంగా ఏర్పాట్లు చేస్తున్నారు భక్తుల కొరకు. స్వామివారి మాస కళ్యాణ సేవలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా, స్వామివారి యొక్క కళ్యాణ సేవలో తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. స్వామివారి కళ్యాణం ఉదయం 9 గంటలకు శుభారంభం అవుతుంది. భక్తులు గమనించి స్వామివారి మాస కళ్యాణ సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీమతే రామానుజాయ నమః.